మల్లన్న సాగర్ల ముంచలేదా కొండ పోచమ్మల ముంచలేదా రంగనాయక సాగర్ల దోసుకోలేదా ఇవాళ నేను కొడంగల్ నుంచి మారుమూల ప్రాంతమైన కొడంగల్ నియోజకవర్గం నుంచి నన్ను ఆశీర్వదించినందుకు ఆ ప్రాంతానికి కృతజ్ఞత తెలుపుకోవాలని మూడు లక్షల ఎకరాలు ఆ ప్రాంతంలో ఉంటే పదమూడు వందల ఎకరాలు భూసేకరణ చేసి ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చి మా ఇరవై వేలు ముప్పై వేలు మా కొడంగల్లో ఉన్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి పెద్ద పెద్ద కంపెనీలు అక్కడికి తెస్తే నా ప్రాంతం అభివృద్ధి చెందాలి అప్పుడే నా జన్మ ధన్యమైతుందని నేను ఒక ప్రయత్నం చేసిన ఏమడిగినా ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా రెండు కోట్ల ఎకరాల భూమి ఉంది రెండు కోట్ల ఎకరాల భూమిలో కొడంగల్ లో పదమూడు వందల ఎకరాల భూమి సేకరించి ఒక పారిశ్రామిక వాడను నిర్మించి కొడంగల్ ను నేను అభివృద్ధి చెయ్యాలంటే చిచ్చు పెట్టి లగచర్ల మంటలు పెట్టి అధికారులను కొట్టించి కలెక్టర్ల మీద దాడులు చేపించి ఇవాళ అమాయకులైన మా లంబాడి సోదరులను జైలుకు పంపించారు నేను ఆయనలోనే చెప్పిన వాళ్ళ మాయమాట నమ్మకండి వాళ్ళు ఉచ్చులో దించుతున్నారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా ఇట్లనే చేసిండ్రు అగ్గిపెట్ట రావు గారు వంద రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చుకున్నాడు కానీ పది పైసలు పెట్టి అగ్గిపెట్టె తెచ్చుకోనే ఈ అగ్గిపెట్ట రావుని నమ్మకూర్రా నాయన అని చెప్పిన ఆయన మా పిల్లలు నమ్మి నమ్మిపోతే ఇవాళ కేసులు అయినాయి ముఖ్యమంత్రిగా ఉన్న ఇవాళ నా దగ్గర కూతురు సార్ రువే ముఖ్యమంత్రి కేసులు తీయని నేను చెప్పదలుచుకున్న మా మిత్రులకు మా సోదరులు ముఖ్యమంత్రిగా ఉన్న నా మీదనే నూట ఎనభై రెండు కేసులు ఉన్నాయి నా కేసులే నేను తీసుకోలేకపోయినా చట్టం వేరు ముఖ్యమంత్రి కుర్చీ వేరు వాళ్ళ మాయ మాటలు నమ్మి మీరు కేసుల్లో ఇరుక్కుంటే బెయిల్ ఎప్పుడు వస్తుందో తెలియదు మన కుటుంబాలు నేను ఎప్పుడు కలుచుకుంటామో తెలియదు నేను అడగదలుచుకున్నా మీ భూములు గుంజుకొని ఏం చేస్తా నేను శాప జుట్టి ఇంటికి తీసుకుపోతానా ఏందు నాకు ఏం అవసరం ఉంది ఈ పదమూడు వందల ఎకరాలు కొడంగల్ భూమి తీసుకుంటే నేను పట్టణం తీసుకుపోయేది ఉందా లేకపోతే కొడంగ కొండారెడ్డి పల్లికి తీసుకుపోయేది ఉందా ఆ రుణం తీర్చుకోవాలని ఆ కొడంగల్ నియోజకవర్గంలో ఇరవై ఇరవై ఐదు వేల మంది నిరుద్యోగ యువకులకు ముఖ్యంగా ఆడబిడ్డ ఉద్యోగాలు కల్పించి ఉపాధి నెరవేర్చి పరిశ్రమలు స్థాపించి అభివృద్ధి చెయ్యాలని ప్రయత్నం చేస్తే పదమూడు వందల ఎకరాలు కూడా భూ సేకరణ జరగకుండా అధికారుల మీద దాడులు చేసి ఈ రోజు అమాయకులను కేసుల ఒక్క కేసీఆర్ కే వల్ల వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉంది నీ ఒక్కనికి వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉండొచ్చు కానీ మా దగ్గర పదమూడు వందల ఎకరాల ఒక పారిశ్రామిక వాడ ఉండొద్దు ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా ఇవాళ జిల్లాను అభివృద్ధి చేయాలంటే ఆనాడు నాగార్జున సాగర్ గడితే రైతులు మునగలేదా శ్రీశైలం ప్రాజెక్టు కడితే మా కొల్లాపూర్ మునగలేదా పాలమూరు రంగారెడ్డి కల్వకుర్తి ఎత్తిపోతలు కడితే మా కొల్పూర్ మూడు మూడు సార్లు భూములు పోయిన వాళ్ళు భూములు పోయి ఒక్కసారి కాదు రెండు సార్లు మూడు సార్లు కొల్లాపూర్ ప్రాంతంలో భూములు ముంపు గురైన వాదం దింగమింటున్నారు ప్రభుత్వం నుంచి సహాయం అందించమన్నారు కానీ కొట్టాలంటే మా బిడ్డలు కొట్టకపోదురా ఆయల్లో అధికారుల మీద దాడులు చేయాలంటే శ్రీశైలం వస్తుండేనా నాగార్జున సాగర్ పూర్తి అవుతుండేనా జూరాల అవుతుండేనా ఏతిగడ్డ పౌరుషం నడిగడ్డ పౌరుషం మీకు తెలియదా ఒకవేళ అడ్డుకోవాలంటే నడిగడ్డ మీద ఎవడైనా భూ సేకరణ చేస్తుండేనా